Telangana Velugu TV వార్తలు చదువుతున్నది సుమలత.
మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో వనస్థలిపురం డివిజన్ బాంబు ట్రీ పార్కులో రక్తదాన శిబిరంలో జరిగింది. ముఖ్య అతిథిగా ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, రక్తాన్ని మనం తయారు చేయలేం కాబట్టి దాతలు ముందుకు రావాలి. చాలా మందికి రక్తదానం చేస్తే మాకు ఏమవుతుందో భయపడి చేయట్లేదు. ప్రతి ఒక్కరూ నిర్భయంగా రక్తదానం చేయవచ్చు. గర్భిణీ స్త్రీలకు, కిడ్నీ డయాలసిస్, తలసేమియా వ్యాధిగ్రస్తులకు, ప్రమాదాలకు గురైన వారు, బైపాస్ సర్జరీ రోగులు, క్యాన్సర్ పేషెంట్స్ రక్తం దొరకడం లేదు. కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని సుధీర్ రెడ్డి గారు తెలిపారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త చేపూరి శంకర్ మాట్లాడుతూ, భారతదేశంలో తలసేమియా బాధితులు రోజుకు 12,000 మంది మరణిస్తున్నారు. వారి ప్రాణాలను కాపాడడానికి మేము నిరంతరం బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. ఈ రోజు 33 మంది బ్లడ్ డొనేట్ చేశారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు శంకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ జిట్ట రాజశేఖర్ రెడ్డి, డివిజన్ ఉపాధ్యక్షులు Lakkuni Sridhar Goud, Lotus Lab public school director Manjula Reddy, Gangam Shivashankar, సామాజిక సేవకురాలు చేపూరి సునీత, సిద్ధార్థ కుమార్, సుజాత, రామకృష్ణ, కాజా శ్రీనివాస్, కట్ట బాలరాజ్, మేకల సత్యనారాయణ, బొగ్గు సురేష్, సూర్యనారాయణ, అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చేపూరి రాజు, నాగమణిరెడ్డి, శ్రీనివాస్, డాక్టర్ శూలపాణి, సంజయ్ కుమార్, రమేష్ నాయుడు, శ్రీనివాస్ రెడ్డి, ఆంజనేయులు, కృష్ణ, మోక వంశీ, అర్జున్ రావు, సందీప్, ప్రవీణ్ కుమార్, గంజి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మిడతపల్లి నర్సయ్య, హైదరాబాద్.
రక్తాన్ని ఇవ్వడం చాలా గొప్ప విషయం. వాళ్ళు ఆరోగ్యంగా తిరిగి మరి ఇంటికి పోతే ఆ ఆనందమే వేరే ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరొకసారి మేము అభినందనలు తెలుపుకుంటూ, శంకరయ్య గారు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటాము.
Thank you అన్నగారు. మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పడడం జరిగింది. మరి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో ముఖ్య అతిథిగా శ్రీ గౌరవ శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చి ఈ యొక్క ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే మరి ఈ రోజు వనస్థలిపురంలో బాంబే పార్కు దగ్గర రైతు బజార్ పక్కన ఇంచుమించు రక్తదాతలు 33 మంది రక్తదానం చేయడం జరిగింది. 9:30 స్టార్ట్ అయింది. 2 గంటలకు మేము క్లోజ్ చేసాం ఆల్రెడీ. అలాగే మరి పెద్ద ఎత్తున వచ్చిన రక్తదాతలకు ధన్యవాదములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి భారతదేశంలో 12,000 మంది సుమారు తలసేమియా బాధితులు చనిపోతున్నారు. కాబట్టి ఆ యొక్క మరణాలను అరికట్టాలంటే మా యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ నిరంతరం క్యాంపులు పెడుతూ ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తూ ప్రజలకు తెలియజేస్తూ థైరాయిడ్ ఇవ్వద్దు, ఇన్సులిన్ ఇవ్వద్దని వాళ్ళ సలహాలు సూచనలు వైద్య ఆరోగ్య శాఖ వారితో నేను రెడ్ క్రాస్ స్వచ్ఛంద సేవా సంస్థకు వెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్, తలసేమియా డాక్టర్ గారిని కలిసి నేను మాట్లాడి వివరాలు సోషల్ మీడియా ద్వారా, ఫేస్బుక్ ద్వారా, స్టేటస్ ద్వారా, వాట్సాప్ తెలియజేసి ప్రజలను అప్రమత్తం చేస్తూ నిరంతరం ఈ యొక్క ప్రజాసేవకు అంకితమై ప్రతిరోజు మరి దీని మీద మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మరి ఇలాంటి మంచి గొప్ప కార్యక్రమం, నాకు ఎన్నో పెళ్లిళ్ళు ఎంతో బిజీ ఉన్నప్పటికీ నేను ఖచ్చితంగా వస్తానని చెప్పేసి మాట ఇచ్చి మనం తప్పకుండా మన సుధీరుడు మరి వచ్చి ఓపెనింగ్ చేసి చక్కటి చేతులతో మమ్మల్ని అభినందించడం, సన్మానం చేసి వెళ్ళిపోయారు. చాలా thanks గౌరవ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు. అలాగే రక్తదాతలకు అందరికీ సర్టిఫికెట్ కూడా తొందరలో గవర్నర్ ఆఫీస్ నుంచి వస్తాయి, వాళ్ళందరూ మేము పంచుతాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున సొసైటీ నుంచి సునీత గాని, యోగిత గాని, సురేష్, రాజు, సుజాత, సిద్ధార్థ్ గారు, రామకృష్ణ గారు, మోకా వంశీ గారు, అలాగే చాలా మంది వెంకటేష్ గారు కానీ వీళ్ళందరూ సహకరించిన అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రవీణ్ గారు కానీ బాలరాజ్ సార్ గారు వస్తున్నారు ఆల్రెడీ. ఓకే, thank you అండి, thank you so much.
ఇబ్బందులు జనరల్గా ఒక డ్రైనేజ్ తీసుకుంటే స్టక్ అయిపోతుంది, దాన్ని క్లీన్ చేసుకుంటే సాఫీగా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది. అదే మాదిరిగా మనం బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మన యొక్క జీవితంలో ఏదైనా రుగ్మతలు ఉంటే వాటన్నిటిని ఫైండ్ అవుట్ చేసి ఆరోగ్యవంతంగా ఉండడానికి రక్తదానం అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు మనం రక్తదానం చేయడం వల్ల ప్రాణదాతలు అవుతున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే జనరల్గా మీరు చూడండి, మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యే ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నా. మనం రక్తదానం చేస్తున్నామండి ఈరోజు, మన రక్తం వేరే వాళ్ళ శరీరంలో ప్రవేశించింది, వాళ్ళలో ఉంది అంటే అసలు ఎంత ఆనందించదగ్గ విషయం. అది మనందరం కూడా గమనించి రక్తదానం చేయడం ద్వారా ఈరోజు దేశంలో తలసేమియా బాధితులు అంటే ప్రతి 15 రోజులకి రక్త మార్పిడి చేస్తూ ఉంటారు. నాకు అంటే వైద్య విధానం గురించి అంతగా తెలియదు, అయినా కూడా చెప్తున్నా. అలాంటి తలసేమియా బాధితులు రోజుకి 12,000 మంది చనిపోతుంటారు ఈరోజు. సో అందుచేత యువత ముఖ్యంగా ముందుకు వచ్చి రక్తదానం చేసినట్లయితే ఈ రక్తం కొరత అనేది లేకుండా పోతుందని నా అభిప్రాయం. To be frank, I'm speaking, we have taken a lot of things from this society. So we have to give something to this society. That is humanity. So it's my opinion I'm saying. ఇక్కడ సమాజం నుంచి మనం చాలా తీసుకుంటున్నాం.
ఈ భూమి మీద పుట్టినందుకు ఈ భూమికి మనం ఎంతో రుణపడి ఉన్నాం, ఈ సమాజానికి ఎంతో రుణపడి ఉన్నాం. మనం ఆయన కనీసం ఎంతో కొంత మనం ఇచ్చేద్దాం, కనీసం మనం రక్తదానం చేద్దాం, రక్తదానం చేసి ప్రాణదాతలం అవుదాం. హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అభినందిస్తున్నాను. Thank you.
ఒకటి రక్తదానం, అది మనిషిలో ప్రవహించే రక్తం. అన్ని సముద్రాలు కలిసి అన్ని కాలువలు కలిసి సముద్రంలో ఏ విధంగా కలుస్తాయో, మనిషి ఆత్మలో ఉన్న రక్తాన్ని వివిధ వ్యక్తులకు కులాలు కాకుండా మతాలు కాకుండా ఏది కాకుండా ఒక రక్తం ఒక్కటే మనిషిని ఐక్యతగా చూపించేది ఒకటి ఎరుపు రక్తం అనేది. అందరికీ రక్తదానం చేయాల్సిందే, ప్రాణదాతలు కావాల్సిందే. ఈ సమాజంలో రక్తం ఇవ్వడంలో కూడా ఒక వ్యక్తి చనిపోయే వ్యక్తిని కూడా మనం బతికించుకుని ఆ వ్యక్తి బతికిన వ్యక్తి ఎంత ఇంపార్టెంట్ ఈ సొసైటీలో అవసరం ఉంటుందో అలాంటి వ్యక్తులకు మనం రక్తం ఇస్తే ఆ వ్యక్తి రక్తం వల్ల ఆ వ్యక్తి సమాజంలో మళ్ళీ తన ఆరోగ్యాన్ని మంచిగా ఫిట్గా సాధించుకొని కూడా అతను కూడా మంచి వర్క్ చేసి తన కుటుంబానికి సమాజంలో ఉన్న సామాజిక సేవ దృక్పథంతో మనుషులకు ప్రేమ కరుణ జాలితో కూడా సమాజంలో సేవ చేస్తారని చెప్పి ఈ రక్తదాన శిబిరం, ఈ రక్తదానం అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరికి అవగాహన కావాల్సిన అవసరం ఉన్నది. మనిషి చనిపోయినప్పుడు కళ్ళ దానం, కిడ్నీల దానం ఇవన్నీ చేస్తారు అంటే చనిపోయినాక. కానీ మనిషి బతుకుండగా ఒక విలువైన రక్తం ఇచ్చేదే అది మనిషిలో ఉన్న జీన్స్ లాంటిది. ఈ రక్తం ఒక్కటే భారత పౌరులం అని చెప్పి గుర్తించేది ఇది ఒక్కటే ఏకైక ఈ రక్తదానం. చాలా గొప్ప కార్యక్రమం.
మరి ఎల్బీ నగర్ నుండి మన సొసైటీ అధ్యక్షులు మేకల సత్యనారాయణ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి తెలంగాణ మరి పాస్టర్ శ్రీధర్ గారు, అలాగే ప్రతినిధులు మట్ట నాగేష్ గారు, మరి శ్రీనివాస్ గారు, అది అభినందించడానికి కొద్దిగా ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మేము ప్రతి సంవత్సరం బ్లడ్ ఇస్తున్నాం అన్న ఎన్ని ప్రోగ్రాంలు చేయండి, అన్ని ప్రోగ్రాంలకు మరి ఎంతో మందిని మరి బ్లడ్ ఇవ్వడానికి మేము ముందంటుంటామని చెప్పేసి ఒక కార్యక్రమం దిక్కెళ్ళి మరి కొద్దిగా ఆలస్యమైంది కానీ ఖచ్చితంగా మేము వచ్చినాం. బ్లడ్ కూడా మేము ఖచ్చితంగా డొనేషన్ చేస్తాం. ఎందుకంటే ఒక బ్లడ్ ఇవ్వడం వల్ల మరి మానవుల ప్రాణాలను కాపాడుతున్న చేకూరి శంకర్ గారికి మరి మా యొక్క మన సొసైటీ తరఫు నుండి మరి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
అన్ని దానాలు ఇంపార్టెంట్, బట్ రక్తదానం అనేది అది నిజంగా చాలా అద్భుతమైన దానం. ఎందుకు అంటే ఒక ప్రాణం నిలబెడుతుంది. భగవంతుడిచ్చిన ఆయుష్ కన్నా కూడా మన రక్తం ఇచ్చి ఆయుష్ని కొంచెం పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. ఆ రక్తమే గనక శరీరంలో లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.